Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాల్టి వీడియోలో మనం పుట్టింట్లో ఒడిబియ్యం ఎందుకు పోస్తారు అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. పెళ్ళి అనే బంధం కారణంగా ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులకు, తోడబుట్టిన వారికి దూరంగా వెళ్ళిపోవడమే కాకుండా కొత్త వారితో కలిసి కొత్త జీవితం ప్రారంభించాలి. అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఎంత కష్టంగా ఉంటుందో వధువుకు మాత్రమే తెలుస్తుంది. తర్వాత ఆ కష్టం తెలిసేది ఆ తల్లిదండ్రులకు మాత్రమే. ఆ ఇద్దరి దూరాన్ని తగ్గించే ప్రయత్నమే ఒడిబియ్యం. ఆ బంధం ఎన్నటికీ మిగిలి ఉండాలని కూతురును మళ్ళీ మళ్ళీ ఇంటికి పిలిపించి కనులారా చూసుకుని మనసారా ఆశీర్వదించి ఆమెకు ప్రీతిపాత్రమైన దుస్తులు, పసుపు కుంకుమ పెట్టే అవకాశం కల్పించాలని ఒడిబియ్యం పోయడం అనే సాంప్రదాయం పాటిస్తున్నారు. Like, share and subscribe Mukul Mourya World Vlog for more informative videos.